ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామానికి చెందిన మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ నిర్వాహకుడును. ఈరోజు బార్బర్ గారైన మా హోంశాఖ మంత్రి మా మేడం గారు నాకు కటింగ్ చేస్తున్నారు. మా నాన్నగారు తదనంతరం ఆయన యొక్క బాడీని కరీంనగర్ సైన్స్ ల్యాబ్కి, అదేవిధంగా నేత్రదానం చేయడం జరిగింది. గతంలో మా నాన్నగారు ఉన్నప్పుడు ఈ కటింగ్ చేయించేది. కటింగ్ షాప్కి వెళ్ళి క్యూలో నిలబడి చేయించుకోవటం కంటే ఇలా ఒకటి రెండు మార్లు మన ఇంట్లో వాళ్ళకి కటింగ్ చేసే పద్ధతి నేర్పుకుంటే మనకి రెండు నెలలకు ఒకసారి, నెలకోసారి కటింగ్ చేసే పైసలు పొదుపైతే ఈ పైసలతోటి కొంతమంది పేదలకి హెల్ప్ చేయొచ్చు. ఇది తప్పేం కాదు. కాబట్టి అక్కడికి వెళ్ళి గంటల తరబడి నిలబడి అక్కడ మనం నిలబడి కటింగ్ చేయించుకోవటం కంటే ఈ విధంగా ఇంట్లోనే మన పనులు మనం చేసుకోవటం బెస్ట్ అని చెప్పేసి ఒక ఎన్జిఓగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.